1. ఆడదాని కన్నీరు దేవుడి శాపంగా మారుతుంది. అది మగవాడి జీవితాన్ని చీకటితో నింపుతుంది. 2. ఆడదాని మోసం చేసి ఆనందం పొందినవాడు తన జీవితం నరకం చూసేందుకు సిద్ధమవ్వాలి. 3. ఆడవారి కన్నీరు వృధా కాదు, అది సమయం వచ్చినప్పుడు శిక్షగా మగవాడి జీవితాన్ని మార్చుతుంది. 4. ఆడవారి బాధను తక్కువగా చూసే ప్రతి మగవాడు జీవితంలో కఠినమైన శిక్షను ఎదుర్కొంటాడు. 5. ఆడదాని కన్నీరు దేవుడి గుండెను తాకుతుంది. పాపి మగవాడిని శాసించడానికి సిద్ధమవుతాడు. 6. మోసం చేసినవాడి నిద్ర కూడా ఆడదాని ఆవేదన వదలదు. 7. ఆడదాని కన్నీరు తీసిన మగవాడికి శాంతి దూరం. 8. మోసం చేసినవాడికి కాలం సహజమైన ప్రతీకారం చూపుతుంది. 9. ఆడదాని గుండెను బ్రేక్ చేసిన ప్రతి మగవాడి గుండె కూడా ఒక్కరోజు బ్రేక్ అవుతుంది. 10. ఆడవారి కన్నీటి బిందువు మగవాడి జీవితంలో పతనం తీసుకొస్తుంది. 11. ఆడదాని జీవితాన్ని నాశనం చేసినవాడు తన జీవితంలో సుఖం చూడలేడు. 12. మోసం పునరావృతమవుతుంది. మగవాడి జీవితంలో అది అతనికే శాపంగా మారుతుంది. 13. ఆడవారి కన్నీరు నేరుగా దేవుడి తీర్పుగా మారుతుంది. 14. ఆడదాని నమ్మకాన్ని వంచించినవాడు దుర్గతి తప్పదు. 15. మోసం చేస్తే కర్మ ఎప్పటికీ వదలదు. 16. ఆడదాని కన్నీటి శపథం మగవాడి జీవితాన్ని బూడిదగా చేస్తుంది. 17. మగవాడి మోసం కేవలం ఆడవారినే కాదు, అతని భవిష్యత్తుని కూడా నాశనం చేస్తుంది. 18. ఆడవారి కష్టం మగవాడి గర్వాన్ని నాశనం చేస్తుంది. 19. ఆడవారి శ్రమను తక్కువగా చూసే మగవాడు చరిత్రలో ఎప్పుడూ గౌరవం పొందలేదు. 20. ఆడదాని కన్నీరు లెక్కించని మగవాడు జీవితంలో దయనీయంగా ఓడిపోతాడు. 21. ఆడదాన్ని మోసం చేసిన ప్రతి మగవాడు ఒకరోజు తన బాధలు చెప్పుకునే నాథుడిని కనుగొనలేడు. 22. ఆడవారి గుండె మోసం చేస్తే కర్మగుండె పగలగొడుతుంది. 23. ఆడవారి నిస్సహాయతను లాభంగా చూసే మగవాడి ప్రయాణం ఎప్పుడూ ఆగిపోతుంది. 24. నమ్మకాన్ని తక్కువగా చూసిన మగవాడి కర్మ అప్పుడు ప్రారంభమవుతుంది. 25. ఆడదాని కన్నీటి విలువ తెలియని మగవాడికి జీవితానికి విలువ ఉండదు. 26. ఆడవారి బాధలు దేవుడికి సమర్పితమైతే మగవాడి శాపం తప్పదు. 27. మోసం చేసి గెలిచినంత మాత్రాన శాశ్వతంగా సంతోషం పొందలేడు. 28. ఆడదాని కన్నీటి నిశ్శబ్దం మగవాడి బలహీనతను బయటపెడుతుంది. 29. ఆడదాని కన్నీరు విరామం తీసుకున్నా కర్మ ఎప్పుడూ విరామం తీసుకోదు. 30. ఆడవారి కన్నీరు మగవాడి జీవితంలోని అసమతుల్యతను తెస్తుంది. 31. ఆడవారిని వంచించిన మగవాడు ఎప్పటికీ శాంతిని పొందలేడు. 32. ఆడదాని కన్నీటి భారం మగవాడి జీవితాన్ని తొలగిస్తుంది.
33. ఆడదానికి శత్రువు అయిన మగవాడు తన స్నేహితులను కూడా కోల్పోతాడు. 34. మోసం చేసినవాడు కర్మకు చిక్కడం మాత్రమే ఆలస్యం. 35. ఆడదాని గౌరవాన్ని నాశనం చేసినవాడి గౌరవం జీవితంలో ఎప్పటికీ నిలవదు. 36. ఆడదాని కన్నీరు చివరికి మగవాడి జీవితాన్ని తుడిచిపెడుతుంది. 37. ఆడదాని బాధ మగవాడి జీవితంలో ఇబ్బందుల బూజును పెంచుతుంది. 38. నమ్మకాన్ని మోసం చేసినవాడు ప్రేమను ఎప్పటికీ పొందలేడు. 39. ఆడదాని కన్నీటికి మూలం అయినవాడి ఆనందం సుడిగుండంలో చిక్కుకుంటుంది. 40. మోసం చేసిన ప్రతి కన్నీటి బిందువు మగవాడి కర్మలో సునామీలా మారుతుంది.